అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ వీడియోలో చూడబోయేది ఏంటంటే hair dye, instant hair dye అండి. అలాగే నేను ఎలా అప్లై చేయాలి అనేది కూడా చూపిస్తాను. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని మనం ఎంత మంచిగా ఇంట్లో మన hair dye తయారు చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తానండి. చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఓకేనా? నేను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూడండి, అలాగే hair dye ఆయిల్ కూడా ఆ సేమ్ పౌడర్ పెట్టుకొని చేయొచ్చు, అది కూడా చూపిస్తానండి. ఇప్పుడు ఒక బాండిల్ తీసుకున్నాను. ఆ బాండిల్లో నేను వెల్లుల్లి రెప్పలు వేసుకుంటున్నాను. ఈ రెప్పలు మనకు మంచి ఎఫెక్ట్ ఉంటుందండి మన హెయిర్ని బాగా నల్లగా చేపించుకోవడానికి. మనము మామూలుగా వెల్లుల్లి ఒలుస్తుంటాం కదా, అప్పుడు ఇవన్నీ కలెక్ట్ చేసి ఒక బ్యాగ్లో పెట్టుకోండి. చాలా మంచి బెనిఫిట్ మన hair dye చేసుకోవచ్చండి. దాంట్లో ఇట్లా ఉన్న స్టిక్ లాగా ఉంటుంది కదా, అవన్నీ తీసేసి మనము ఒట్టి వెల్లుల్లి రెప్పల వరకు తీసుకోవాలండి. దాంతోపాటు మనము కర్రీ లీవ్స్, కరివేపాకు ఆకులు వేసుకోవాలి. బాగా పచ్చిగా ఉండింది అంటే మీ దగ్గర ఫ్రెష్ ఉంటే కొంచెం లైట్గా ఫ్రై చేసి తర్వాత దీంట్లో యాడ్ చేసుకోండి. లేదు మన దగ్గర ఎండిపోయినవి ఉన్నాయంటే అట్లాగే మీరు ఒక చేతి నిండగా చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ నేను ఒక సన్న మంటలో పొయ్యిలో పెట్టి సన్న మంటలో పెట్టి నేను బాగా ఫ్రై చేస్తున్నాను. చూడండి, బాగా సన్న మంటలో ఉంచుకోండి. మనం అది అవన్నీ వేడి ఎక్కి నల్లగా అయిపోవాలి. కాబట్టి మనము సన్న మంటలో ఉంచుకొని బాగా వేయించుకోవాలి. ఈ మనం చేస్తున్న hair dye చూసారంటే 70-80 ఏజ్ ఉన్న బామ్మలు కూడా వాడుకుంటారు, అంత మంచి ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు రీసెంట్ టైంలో మనకు బాగా స్ట్రెస్లో యంగ్ ఏజ్లో కూడా, యంగ్ ఏజ్ కుర్రాళ్ళు కూడా బాగానే ఈ తెల్ల జుట్టు వస్తూ ఉన్నాయండి. వాళ్ళు కూడా ఇట్లాంటివి వాళ్ళు రెడీమేడ్గా చేసి పెట్టుకొని వాళ్ళు వాడుకోవచ్చండి. ఇది చాలా simple and healthy natural ingredients అండి. ఇంకా ఈ రెండే ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని మనము ఈజీగా మన ఇంట్లోనే hair dye తయారు చేసుకోవచ్చా అంటే కంపల్సరీ తయారు చేసుకోవచ్చు. చూడండి, బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన కాలేజీలో కూడా పిల్లలు చదువుతుంటారండి. వాళ్ళకి స్ట్రెస్ వల్ల తెల్ల జుట్లు వస్తాయండి, తెల్ల వెంట్రుకలు. వాళ్ళకి ఇట్లాంటి పౌడర్ మనం రెడీ చేసి వాళ్ళకి ఒక బాక్స్లో ఇచ్చేసామంటే వాళ్ళు కావాల్సినప్పుడు వాళ్ళు అప్పుడప్పటికి వాడుకోవచ్చండి. వాళ్ళు కాలేజ్ వెళ్తున్న టైంలో కూర్చొని hair dye అప్లై చేసుకోవాలంటే వాళ్ళకి కష్టం కదా. ఇది అయితే ఈజీగా ఉంటుందండి, కెమికల్స్ ఫ్రీ. ఇది మనకి ఏ విధ సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. మామూలుగా మనము బయట నుంచి కెమికల్స్ ఉన్న హెయిర్ డైస్ వాడుతుంటాం కదా, అది వాడేటప్పుడు బాగానే ఉంటుంది, జుట్టు బాగానే ఉంటుంది, కానీ మనకు చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఇస్తాయండి. కళ్ళు మంటలు, కళ్ళు వాసిపోవడము, వెనక మనకంత నల్లగా అయిపోవడము, మొహంకి మనకు పడకుండా మొహం నల్లగా మారిపోవడము అట్లా ఉంటాయి. సో మనం అలా కాకుండా మన ఇంట్లోనే మనం న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వస్తువులు ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని మనం ఇంట్లో న్యాచురల్గా చేసుకోవచ్చు. ఈ hair dye చాలా చాలా మనకు మంచి రిజల్ట్ ఇస్తుందండి. మీరు కంపల్సరీ ఇలాగా నేను చెప్తున్న ప్రాసెస్, నేను చెప్తున్న విధానంగా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, బాగా ఫ్రై అయినాక నేను చూపిస్తాను. చూడండి, ఇంత బాగా మంచిగా నల్లగైపోవాలా. ఇలా నల్లగైపోయే వరకు మనం కొంచెం వెయిట్ చేయాలండి. చూడండి, మరి యాష్ కాకూడదు, మంచిగా రంగు మాత్రం ఇలా మారిపోవాలండి. చూడండి, ఆ కరివేపాకు ప్లస్ వెల్లుల్లి రెప్పలు రెండు కలిసి మంచిగా నల్లగా మారిపోయాయి. చూడండి, బాగా నల్లగా వచ్చే వరకు మనము దాన్ని బాగా ఈ hair dye కోసం మనము బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు చూడండి, నేను దీన్ని ఈ hair dye ఇంగ్రీడియంట్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ hair dye చేసుకోవడానికి ఈ రెండు ఇంగ్రీడియంట్ని మనము ఫ్రై చేసాం కదా. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా బ్లాక్గా చేతికి అందుకుంటుందో చూడండి. ఇప్పుడు నేను దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇది బాగా గ్రైండ్ చేసుకొని వచ్చి చూపిస్తాను ఎంత మంచిగా పొడిగా నల్లగా ఉందనేది మీరు చూడండి. నా చేతికి అందుకుంటుంది చూడండి, మంచిగా పౌడర్గా వచ్చింది కదా. చాలా ఇన్స్టెంట్గా మనం వాడుకోవచ్చు అండి, ఇమీడియట్గా వాడుకోవచ్చు, మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. హెర్బల్ కూడా ఇది 100% న్యాచురల్ ఇన్స్టెంట్ hair dye అండి. బాగా మిక్సీకి వేసుకున్నాను కదా, మీరు ఇది డబ్బాలో వేసి కూడా మనం వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా అప్లై చేయాలి, ఎలా చేయాలి అనేది నేను చూపిస్తాను. ఈ hair dye పౌడర్ని మనము ఒక బౌల్లోకి తీసుకుంటాను. చిన్న బౌల్లోకి ఒక స్పూన్ వేసుకున్నానండి. మీరు జుట్టు ఎంత ఉందో దాన్ని బట్టినట్టు దాని డెన్సిటీ బట్టి మీరు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్తో పాటు నేను మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నానండి. ఈ మస్టర్డ్ ఆయిల్ ఈ కూల్ సీజన్కి మనకు చాలా మంచిదండి, జలుబు చేయదు. యాక్చువల్గా మస్టర్డ్ ఆయిల్ ఏంటంటే బాగా హీట్ ఇస్తుంది ఒంటికి, కాబట్టి ఇది మీరు కంపల్సరీ ఖచ్చితంగా వాడి చూడండి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసి, మస్టర్డ్ ఆయిల్ వేసి కలుపుకుంటున్నాను. కొన్ని మందికి ఇలా వద్దనుకుంటారు, మస్టర్డ్ ఆయిల్ వద్దనుకుంటే అలోవెరా జెల్ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి బాగా కలిపేశాను. మంచిగా మనకు hair dye, instant hair dye ready అయిపోయిందండి. ఎంత నల్లగా మనకు బాగా వచ్చింది. ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను సరిపోలేదని. నేను వాడుతున్నది ఏంటంటే మస్టర్డ్ ఆయిల్. మస్టర్డ్ ఆయిల్ చాలా మంచిదండి, ఒంటికి వేడిస్తుంది, హెయిర్కి. కూల్ సీజన్లో మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు ఎంత మంచిగా మన hair dye తయారైంది కదా. ఇప్పుడు నేను నా జుట్టుకు అప్లై చేస్తున్నాను చూడండి. నా అక్కడక్కడ నల్ల జుట్టు ఉంది కదా, I mean sorry, అక్కడక్కడ తెల్ల జుట్లు ఉన్నాయి కదా, ఆ తెల్ల జుట్లకి నేను ఇప్పుడు ఈ పౌడర్ని అప్లై చేస్తాను. ఇది చాలా ఇన్స్టెంట్ అండి. మీరు ఇన్స్టెంట్గా మీరు తెల్ల వెంట్రుకలు అంతా బాగా నల్లగా చేపించుకోవచ్చు. ఇప్పుడు నా హెయిర్ మీద చూడండి మంచిగా అప్లై చేపిస్తున్నాను. నా స్కాల్ప్ని కూడా బాగానే అది యాక్టివేట్ చేస్తుంది, బాగానే హెయిర్ గ్రోత్ కూడా ఇస్తుందండి మనకు. ఇది చాలా సింపుల్, మన ఇంట్లోనే 100% natural hair dye చేసుకుంటున్నాము, ఏ విధ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చూడండి ఇట్లా నేను స్కాల్ప్కి అప్లై చేస్తున్నాను. ఎక్కడెక్కడ తెల్ల జుట్లు ఉన్నాయో, తెల్ల వెంట్రుకలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా నేను ఇలా టచ్అప్ లాగా చేసుకుంటున్నాను. అంత ఈజీగా ఇది పోదండి. మామూలు వాటర్ పెట్టి మీరు కడిగితే అసలు పోదు, షాంపూ పెట్టి కడుక్కుంటేనే పోతుంది. ఇప్పుడు ఇలా నేను బాగా జుట్లకి అప్లై చేసుకున్నాను నా హెయిర్కి. చూడండి స్కాల్ప్లో పడేటట్టు బాగా అప్లై చేసుకున్నాను కదా. ఇది తర్వాత నేను ఏం చేస్తానంటే ఒక దువ్వన పెట్టి దువ్వుకుంటానండి. ఎందుకంటే కొద్ది కొద్దిగా కొంచెం డస్ట్ పార్టికల్ దాంట్లో ఉంటాయి కదా, ఎందుకంటే దీన్ని మనం ఏం ఫిల్టర్ చేయలేదు, అట్టే వాడుకున్నాము. సో ఇలా అప్లై చేసిన వెంటనే మనం ఏం చేసుకోవాలంటే ఒక దువ్వన పెట్టి మన హెయిర్ని మంచిగా దువ్వుకోవాలండి. చూడండి బాగా అప్లై చేసుకున్నాను నా హెయిర్ మొత్తం.
చాలా చక్కగా అప్లై చేసుకున్నాను కదా. చూడండి ఎంత మంచిగా నల్లగా ఉంది ఇప్పటికే నా జుట్టు. చూడండి నా హెయిర్ ఎంత మంచిగా మారిపోయింది చూసారా. ఇప్పుడు ఒక దువ్వెన పెట్టి నేను బాగా దువ్వుకుంటున్నాను చూడండి. అప్పుడు మీకు ఏ విధ డస్ట్ పార్టికల్ ఉండదు, మంచిగా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. మీ హెయిర్ చూడడానికి చాలా మంచిగా ఉంటుంది, నల్లగా ఉంటుంది, నల్లగా మారిపోతుంది. రెగ్యులర్గా వాడితే కనుక మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది, ప్లస్ మీ జుట్టు ఎప్పుడు నల్లగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఈ హెయిర్ డైని నేను ఎంత మంచిగా ఉంది చూడండి, ఎంత మంచిగా మనకు రంగు నల్లగా వచ్చింది చూసారా. చూడండి ఎంత మంచిగా నల్లగా ఉంది. ఇప్పుడు ఈ హెయిర్ డైని మామూలు వాటర్ పెట్టి కడుగుతున్నాను, అస్సలు పోదండి. మీరు ఈ hair dye ఇది పోవాలా అంటే ఈ hair dye మనము తీసేయాలనుకున్నారంటే అప్పుడు ఒక షాంపూ పెట్టి కడుక్కోవాలండి. మామూలు నీళ్ళతో కడిగితే అస్సలు పోదు. చూడండి ఇంత మంచిగా అందుకునింది, నా చేతిలోనే ఇంత మంచిగా అందుకునింది. మన హెయిర్లో ఇంకా చాలా బాగా అందుకుంటుందండి. చూడండి అతుకుంటుంది, బాగా అతుకుంటుంది. మన తెల్ల వెంట్రుకలకి నల్లదనం బాగా అతుకుంటుంది. చూడండి ఇప్పుడు ఈ పౌడర్ పెట్టి నేను hair dye ఆయిల్ కూడా చేయబోతున్నాను. ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ పౌడరు మనము రెండు విధానంగా వాడుకుంటున్నాము. First hair dye, instant hair dye చేసుకున్నాము. ఇంకొకటి ఇన్స్టెంట్ hair డై ఆయిల్ చేయబోతున్నాము. ఈ పౌడర్ మీరు చేసి రెడీమేడ్గా ఒక బాక్స్లో కూడా ఉంచుకొని మన పిల్లలకి, ఒకవేళ తెల్ల జుట్టు ఉంది మన పిల్లలకంటే వాళ్ళకి ఇవ్వచ్చండి ఇన్స్టెంట్గా వాళ్ళు వాడుకోవడానికి. ఈ పౌడరు మనము చేసి మనమే పెట్టుకుంటే కూడా ఎప్పుడు కావాలో అప్పుడు మనము వాడుకోవచ్చు. నేను అలాగే అండి ఎప్పుడు చేసి రెడీగా పెట్టుకుంటాను. బయట వెళ్ళాలన్నప్పటికీ గబగబా తీసి అలాగా ఇలా వేసుకొని ఒక దువ్వెన పెట్టి దువ్వేసుకుంటాను. నా hair dye చాలా చక్కగా పనిచేస్తుంది నాకైతే. చూడండి ఈ పౌడరు చాలా మంచి బెనిఫిట్ ఇస్తుందండి. ఇప్పుడు ఈ పౌడర్తో పాటు మనము ఏం చేయాలి, నెక్స్ట్ hair dye ఆయిల్ చేయబోతున్నాము. ఒక టమ్లర్లో 2 స్పూన్లు పౌడర్ వేసుకున్నాను, మనం గ్రైండ్ చేసిన hair dye powder plus దీంట్లో 25 ml coconut oil వేసుకున్నాను. చూడండి అప్పుడే మనకు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది, మరీ ఆయిల్గా కాకుండా థిక్ కన్సిస్టెన్సీ అప్పుడే వస్తుంది. చూడండి ఎంత మంచిగా నల్లగా వచ్చింది కదా. ఇది కనుక మనం రెగ్యులర్గా వాడుతూ వస్తున్నామంటే మన తెల్ల వెంట్రుకలు అంత మంచిగా నల్లగా మారిపోతుంది. ప్లస్ మనకు మంచి హెయిర్ గ్రోత్ కూడా ఉంటుందండి, వెంట్రుకలు అంతా బాగా గ్రోత్ కూడా ఉంటుందండి. చూడండి ఎంత థిక్గా నల్లగా మన hair oil, I mean hair dye oil వచ్చింది చూసారా, మంచిగా వచ్చింది. రెగ్యులర్గా ఇది వాడి చూడండి, weekly once and monthly twice plus 6 మంత్స్కి అట్లా వాడుతూ రండి, చాలా మంచి ఎఫెక్ట్ ఇస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చింది, బాగా యూస్ఫుల్గా ఉంటుంది, ఈ రెసిపీస్ చాలా సింపుల్ కదా, ఇవి మనకు పనిచేస్తుంది అని ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ ట్రై చేసి మీరు ఎట్లా ఉంది మీకు అనేది మాకు కమెంట్లో చెప్పండి. అవర్ ఛానల్ని కంపల్సరీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ our వీడియోస్ని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి టిప్తో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. Thank you.